IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ఈ ఆలయానికి సంబంధించిన విషయాలని మరియు స్వామివారికి సంబంధించిన వైభవాన్ని మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆలయ ప్రధాన అర్చకులు శివసాయి ప్రసాద్ గారు. వారితో మాట్లాడేసి ఈ వివరాలన్నీ వివరంగా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే అండి. అయితే నేను విన్నంత వరకు మన దగ్గరలో ఎక్కడా కూడా మరకత శివలింగం లేదు అని చెప్పి ఇక్కడే ప్రధానంగా ఉంది ఆలయం మరకత శివలింగంతో కూడి, ముఖ్యంగా బ్రహ్మసూత్ర మహిమ కలిగిన మరకత శివలింగము అని చెప్పి, ఇది వాస్తవమా? అంటే ఇంకా కొన్ని కొన్ని విషయాలు వింటూ ఉన్నాము రెండు మూడు రకాలుగా, రాముడు ప్రతిష్ఠించాడు అని, పదకొండవ కాలం నాటిది అని, చోళుల కాలం నాటిది అని చెప్పి రకరకాలుగా. అసలు ఏంటండి ఆలయ చరిత్ర గురించి వివరించండి.
ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. వాగర్తావ సంపృక్తో వాగర్త ప్రతిపత్తయే జగతపితరో వందే పార్వతీ పరమేశ్వరో. I dream social media ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా కార్తీక మాస పురస్కరించుకొని శ్రీ మరకతలింగేశ్వర స్వామి దేవస్థానం వారు ఆహ్వానం, శుభ ఆహ్వానం పలుకుతున్నారు. ఈ యొక్క సందేహానికి భక్తులలో ఉన్న అపోహలన్నీ తొలగిపోవటానికి మనకి చూసుకున్నట్టయితే చాలా దేవాలయాలు ఇక్కడ కాకుండా కానీ మనకి జోగులాంబ వెళ్ళినా కానీ అక్కడ పాపనాశిని అని కూడా మనకి బ్రహ్మసూత్ర శివలింగం ఉంటుంది. చాలా శివలింగాలకు కూడా బ్రహ్మసూత్రం ఉంటుంది. అంటే బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు శ్రీరాముడే ప్రతిష్టాపించాడన్న పురాణాలు కూడా మనం వింటూ ఉంటాము. మనకి ఇక్కడ ఈ క్షేత్రానికి వచ్చేసరికి ఏమైందంటే మనకి పదకొండో శతాబ్దం నుంచి మాత్రమే ఇక్కడ ఏ రాజు అభిషేకించుకొని తన యొక్క రాజ్యాన్ని కాపాడుకున్నాడు అన్న వరకే మనకి శిలాశాసనం ఇక్కడ ఉంది. కాబట్టి మనం ఆ శాసనాన్ని దాని ప్రకారమే ఇక్కడ మనము అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. వాస్తవానికైతే ఈ యొక్క క్షేత్రాన్ని శ్రీరాముడు ప్రతిష్టాపన చేసి ఇక్కడ స్వామివారికి అభిషేకించుకున్నాడని మనకి పురాణాలు చెబుతున్నాయి. అలాగే మనకి ఇక్కడ స్వామివారు మరకతలింగేశ్వర స్వామిగా అలాగే బ్రహ్మసూత్ర సహితంగా ఉంటాడు. అంటే మనకి తెలంగాణలో మన హైదరాబాద్కి అతి సమీపంలో ఉన్నటువంటి ఈ క్షేత్రానికి చాలా భక్తులు ఆదరంగా వచ్చి విశేషంగా వచ్చి స్వామివారిని అభిషేకించుకొని వారి యొక్క దోషాలను వారికి ఉన్న సమస్యలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకొని అవి తీరిన వెంటనే మళ్ళీ క్షేత్రానికి సందర్శించి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మేము అనుకున్న కోరికలు ఇక్కడ నెరవేరుతున్నాయి కాబట్టి మేము ప్రతి సోమవారం ఇక్కడికి వస్తున్నామని చెప్తున్నారు. అలాగే మనకి మొన్న అమాస రోజు అంటే సోమవారం రోజు దీపావళి రోజు విశేషంగా పదివేల మంది క్షేత్రాన్ని సందర్శించుకోవడం జరిగింది.
ఓ, పదివేల మంది. ఆహా, అంటే దగ్గర దగ్గర ప్రాంతాల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు.
అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలే అంత దూర ప్రాంతాల నుంచి మనకి ఇక్కడ చూసుకున్నట్టే మనకి కర్ణాటక దగ్గర అవుతుంది జహీరాబాద్. ఇక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ మనకి కర్నూలు నుంచి ఇక్కడ చాలా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది.
ఆహాహా.
అసలు మేము అనుకోలేదు అంత పబ్లిక్ వస్తారని కూడా.
ఎవరికి కూడా ఇలాంటి ఆటంకం జరగకుండా, ఇలాంటి ఇబ్బంది పడకుండా అందరూ కూడా స్వామివారిని తన వారి యొక్క స్వాస్థాలతో తాకి నమస్కారం చేసుకున్న విధంగా అందరం కూడా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క భక్తునికి ఆ స్వామివారి దర్శనం సౌభాగ్యం కలిగేటట్టు చూసుకున్నాం అనమాట.
మామూలుగా అంటే విశేషంగా ఎటువంటి పూజలు జరుగుతుంటాయండి ఇక్కడ నిత్యము కానివ్వండి, విశేషమైన రోజుల్లో కానివ్వండి?
ఇక్కడ స్వామివారికి మరకత లింగంగా అంటే మనకి ఆకుపచ్చ కలర్లో ఉంటాడు. అంటే మనకి ఆకుపచ్చ కలరు బుధగ్రహము గురుగ్రహంకి అనుకూలంగా ఉండేటువంటి ఒక రాయి అన్నమాట.
ఓకే.
మనకి ఇక్కడ స్వామివారిని బుధవారం కానీ గురువారం కానీ అభిషేకించుకుంటే వారు అనుకున్న కోరికలు నెరవేరి, ఇప్పుడు మనకి వివాహం కావాలి అంటే కొన్ని ఆటంకాలు ఉంటాయి. గురుబలం లేదు, ఇప్పుడు వివాహం చేయడానికి ఉండదు అంటే, ఏదైనా వ్యాపారం చేయాలన్నా కానీ గురుబలం లేదు, మీరు ఇప్పుడు స్టార్ట్ చేయకండి అని చెప్తారు.
అవును.
అలాంటి ఏదైనా ఏ గురుబలం లేకున్నా కానీ ఇలాంటి వ్యాపారాలు ఆటంకాలు ఉన్నా కానీ స్వామివారికి అభిషేకించుకుంటే వాళ్ళ వ్యాపార వృద్ధి అలాగే కళ్యాణ ప్రాప్తి కలుగుతుందన్నమాట,
ఆహా, అంటే గ్రహ దోషాల వల్ల ఇవన్నీ కూడా ఆటంకాలు ఉంటాయి కాబట్టి అలాంటి దోషాలన్నీ తొలగిపోతాయి.
తొలగిపోతాయి అన్నమాట.
అయితే నేను ఇంకొక విశేషం కూడా వినడం జరిగిందండి. స్వామివారికి నైటు చందనం పూసి పొద్దున్న గనక ఆ చందనాన్ని ధరిస్తే కూడా విశేషంగా వాళ్ళకున్న ఇబ్బందులు తొలగిపోతాయని.
అది పౌర్ణమి రోజమ్మ. అంటే ఇక్కడ మనకి పౌర్ణమి రోజు స్వామివారు విశేషమైన శక్తి కలిగి ఉంటాడనమాట ఇక్కడ.
ఆహా.
అంటే స్వామివారు ప్రతి పున్నమకి ఈ క్షేత్రంలో ఉంటాడనమాట. మనకు చూసుకున్నట్టయితే శ్రీశైలంలో ప్రతిరోజు అంటే ప్రదోషకాలం అంటే సాయంకాలంలో పార్వతీ పరమేశ్వరులు స్వయంగా శ్రీశైల క్షేత్రంలో ఉంటారనమాట.
ఆహా.
అలాగే ఇక్కడ కూడా స్వామివారు ప్రతి పున్నమకి ఇక్కడ స్వామివారు ప్రత్యక్షంగా వచ్చి భక్తుల యొక్క కోరికలను నెరవేరుస్తూ ఉంటాడనమాట. అందుకనే స్వామివారికి పున్నమ చంద్రుని వెలుతురులో స్వామివారికి చందనాన్ని పూసి ఉదయాన్నే భక్తులకి సమర్పిస్తామన్నమాట, ఇస్తామన్నమాట
ఆహా. అంటే ప్రతి పౌర్ణమికి విశేషంగా ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉంటుంది.
ఓకే. అంటే సూర్యకిరణాలు స్వామివారి పైన పడుతూ ఉంటాయి, ఆ వెన్నెలలో దర్శనం అవుతుంది అని అంటారు, అది వాస్తవం?
మనకి దక్షిణాయంలో వచ్చే ఆశ్వీజ మాసంలో మనకి ఏవైతే దుర్గా నవరాత్రులు ఉంటాయో అప్పుడు స్వామివారిని తాకుతూ అమ్మవారి పాదాల దగ్గర కిరణాలు పడతాయి అన్నమాట.
అంటే దసరా ముందర శరన్నవరాత్రుల టైంలో.
అంటే నవరాత్రులు, శరన్నవరాత్రుల్లో కరెక్ట్ ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రులు స్టార్ట్ అయినప్పుడు ఆ స్వామివారిని తాకుతూ అలాగే అమ్మవారి పాదాల పైన సూర్యకిరణాలు పడతాయి అన్నమాట.
ఆహా. ఆహాహా. ఇంకా ఎలాంటి విశేషమైన అంటే మహిమలు ఇక్కడ ప్రత్యేకించి ఉన్నాయండి?
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్వామివారు బ్రహ్మసూత్రంలో కలిగి ఉంటాడనమాట. అంటే బ్రహ్మసూత్రం యొక్క శక్తి ఏమిటంటే మీరు ఏ కార్యక్రమం చేసినా కానీ కోటి సార్లు చేసిన పుణ్యఫలం వస్తుంది. అంటే మీరు ఒకసారి దర్శించుకున్న కోటి శివాలయాలను దర్శించుకున్న పుణ్యఫలం వస్తుంది.
ఓహోహో.
ఒకసారి అభిషేకం చేసినా కానీ కోటి సార్లు అభిషేకం చేసిన పుణ్యఫలం వస్తుంది. అదేవిధంగా నా కార్తీక మాసం నమో మాస అంటే మనకి ఈ కార్తీక మాసం మించిన మాసం లేదు అని పురాణాలు కూడా చెప్తున్నాయి. అందుకనే విశేషంగా ఈ యొక్క ముప్పై రోజులు స్వామివారికి విశేషంగా అభిషేకాలు కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారిని వచ్చి వాళ్ళ స్వాస్థాలతో తాకి నమస్కారం చేసుకొని వాళ్ళ యొక్క కోరికలు కోరుకునేటట్టుగా దేవస్థానం వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేశారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ స్వామివారి కృపకి పాత్రలు కావాలని కోరుతున్నాము. అంటే మనకి ప్రతి కార్తీక మాసంలో ప్రదోషకాలంలో ఆకాశ దీపారాధన ఉంటుందన్నమాట.
ఆహా! కార్తీక మాసంలో విశేషంగా.
కార్తీక మాసంలో
ఇప్పుడు అంటే యాగాలు, హోమాలు లాంటివి అలాంటి విశేషంగా ఏమైనా ఇక్కడ జరుగుతూ ఉంటాయా ప్రత్యేకించి?
ప్రత్యేకించి స్పెషల్గా అందరూ చేసుకుంటారు అనమాట కావాలనుకున్న వాళ్ళు,
వాళ్ళ అంటే ఇబ్బందులను బట్టి అలా చేయించుకునే వాళ్ళు.
ఇబ్బందులను బట్టి. అంటే ఒక ఆరోగ్యం బాగాలేకుంటే మహామృత్యుంజయ హోమము, అందరూ చండీ యాగాలు కూడా మనకు సపరేట్గా వాళ్ళు భక్తుల కోరిక మేరకు మేము ఇక్కడ చేయాల్సి వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు అంటే ప్రత్యేకించి మరకత శివలింగము, మరకతము అనంటే పచ్చ మీరు చెప్పినట్టుగా. అది నవరత్నాలలో ఒకటి.
ఓకే.
అంటే ఏంటి మిగతా అంటే ఎన్నో రకాల శివలింగాలు ఉన్నాయి. ప్రత్యేకించి ఈ పచ్చతో కూడి ఉన్న మరకతంతో మలిచిన శివలింగం విశిష్టత?
అంటే మనకి నవరత్నాలలో మనకి ఆకుపచ్చ కలర్ అనేది ఒక స్టోన్ అనేది మనకి బుధగ్రహం గురుగ్రహంకి అనుకూలంగా ఉంటుంది.
గ్రహాలు. ఓకే.
అంటే మనము ఏదైనా బయటికి వెళ్ళి ఏదైనా పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా గురుబలం లేదన్నా కానీ ఆకుపచ్చ కలర్ రాయిని చేతికి పెట్టుకు అన్నీ సమకూరుస్తాయి అని చెప్పి అలాంటి విశేషమైనటువంటి స్టోన్ అనమాట.
అవునవును. Green stone ring. <chuckles>
అంటే దానికి విల కూడా మనం కట్టలేమన్నమాట, అంత అలాంటిది అనమాట చాలా.
Okay. ఆ! ఆ! వైశిష్ట్యం. ఓకే.
అందుకని దానికి విశేషంగా అంటే మనకి కొన్ని కొన్ని రత్నాలు పెట్టుకుంటే మనకులో పాజిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందో ఇక్కడ అలాంటి ఎనర్జీ ఉంటుందన్నమాట.
హ్మ్.
మీరు ఎప్పుడైతే భక్తితో స్వామివారు ఉన్నారని నమ్మకంతో స్వామివారు పట్టుకుంటే మీకు ఆ వైబ్రేషన్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట.
ఓకే. హ్మ్. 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 అవును. కాసేపు మనం గనక ఆ ఫీల్‌ని ఆస్వాదించగలిగితే.
అంటే నమ్మి పట్టుకోవాలి.
అవును.
ఏదో ఇది ఏ లేదే మరకదంలా లేదంటే అది రాదనమాట.
<chuckles>
ఆయన ఉన్నాడని నమ్మి నువ్వు పట్టుకో, నీకు ఖచ్చితంగా ఆ వైబ్రేషన్ అనేది ఆ యొక్క భక్తి అనేది నీలో వస్తుంది.
ఓకే. హా! ఓకే. ఇక్కడ మనకు క్షేత్ర పాలకులుడి పాలకుడిగా కాలభైరవుడు.
కాలభైరవుడు
కాలభైరవుడి ముందర చూస్తే ఒక రాయి ఒకటి అనేది కనిపించడం జరిగింది. భక్తులంతా కూడా దానిపైన చేతులు పెట్టి కోరిక కోరుకోవడం ఇదంతా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాము. ఏంటండి ఆ స్టోన్ యొక్క విశేషం?
అంటే అది ఒకానొక సందర్భంలో ఈ క్షేత్రం నుంచి శ్రీశైలానికి పాదయాత్రగా వెళ్ళారనమాట భక్తులు.
ఆహా!
ఇక్కడ నుంచి శివభక్తులు వెళ్తే అక్కడ శివమాల ధరించి ఆ ఇరుముడిని నెత్తి మీద పెట్టుకొని ఇక్కడ నుంచి శ్రీశైలానికి పాదయాత్ర వెళ్ళి అక్కడ స్వామివారికి విరుముడిని సమర్పించి ఆ యొక్క కృష్ణానదిలో అంటే మాల విరమణ చేసిన తర్వాత అందరూ కూడా స్వాములు శివస్వాములు వెళ్ళి నదిలో స్నానం ఆచరించి స్వామివారి దర్శనానికి వెళ్తారనమాట.
హ్మ్. హ్మ్. ఆ!
అలా వెళ్తున్న క్రమంలో ఈ యొక్క శివభక్తులు ఆ నది స్నానం ఆచరించిన సమయం నందు ఆ యొక్క రాయి వాళ్ళ చేతికి వచ్చిందనమాట.
ఆహా!
సరే ఇది లింగాకారంలో ఉంది, ఇది మన చేతికి ఎందుకు వచ్చిందని చెప్పి వాళ్ళందరూ కూడా అదే తీసుకొని వచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర పెట్టారనమాట.
ఓకే. ఆహాహా! ఇప్పుడు ఇది ఏ ఎప్పుడు జరిగిందండి ఇది?
ఇది మనకి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది, నాలుగు సంవత్సరాలు అవుతుంది.
దాదాపుగా? ఇరవై ఒకటిలో దాదాపు ఒక నాలుగు సంవత్సరాలు అవుతోంది. ఆహా!
ఆ రాయి అక్కడ పెట్టిన తర్వాత ఒక భక్తుడు మనకి తుల్జాపూర్లో ఉంటుందన్నమాట రాయి పెట్టి కదలడం.
ఆ! రాయి.
ఆ భక్తుడు ఏం చేసుకున్నాడంటే ఇది అదే అనుకొని చెప్పి దాని మీద పెట్టి ఆయన కోరిక కోరుకున్నాడు అనమాట.
ఆహా!
అది మాకు కూడా తెలియదు.
ఓకే. ఓకే.
ఆయన కోరుకు ఆయన పెట్టి కోరుకున్న తర్వాత ఒక రెండు రోజులకి ఆయన అంటే దాదాపు పది సంవత్సరాల నుంచి నాకు ఆ పని అవ్వట్లేదు.
హుహుహు.
అక్కడ పెట్టుకోగానే అయ్యిందని చెప్పి ఆయన స్వయంగా వచ్చి ఆ రాయికి నమస్కారం చేసుకొని ఇది ఏదో మహిమ ఉంది, కాలాభైరుని యొక్క శక్తి ఇందులో ఉంది అని భావించి ఒక వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాడనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అప్పటి నుంచి చాలామంది వచ్చి ఆ యొక్క రాయి పైన చేతులు పెట్టి కోరిక కోరుకోవడం జరుగుతుంది.
ఆ! అంటే అక్కడ చేయి బట్టి మనసులో కోరిక చెప్పుకొని స్వామిని తలుచుకుంటే అది తిరిగితే కోరిక నెరవేరుతుందనా? తి- తిరగకపోతే కోరిక నెరవేరదనా? ఏంటండి విశేషం?
అంటే దాని ప్రభావం ఏంటంటే నీకు వెంటనే, అంటే ఇప్పుడు నువ్వు పది సంవత్సరాల నుంచి ఒక కార్యక్రమం అనుకుంటున్నావు కానీ అవ్వట్లేదు అది.
హ్మ్.
అది నువ్వు తిరిగిందంటే అది త్వరలో అయిపోతుంది, నువ్వు ఇంకా ప్రయత్నించు,
ఓ ఆహాహా.
వెనకడుగు వేయకుండా నువ్వు ముందుకు పో, అది అవుతుంది.
ఓకే.
అది తిరగకున్నా కానీ నువ్వు ప్రయత్నించు, అది ఏదో ఒక రోజు అవుతుంది నీకు ఖచ్చితంగానే సందేశం అంతే.
హ్మ్. ఆహాహా! ఓకే. ఓకే. నమస్తే సార్.
నమస్కారం అమ్మ. ఓం నమ శివాయ. మరకత మహాదేవ రక్ష రక్ష, మరకత శివలింగ రక్ష రక్ష. I dream channel వారికి ధన్యవాదాలు. చందిప్ప విలేజ్, శంకర్పల్లి మండల్, రంగారెడ్డి డిస్టిక్. మన హైదరాబాద్ మెహదీపట్నం నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది చందిప్ప విలేజ్.
ఆహా!
ఇది ముచుకుందా నది ఒడ్డు ఒడ్డున చాళుక్య రాజులు పదకొండవ శతాబ్దంలో ప్రతిష్ఠించటానికి చెప్పబడుతుంది ఇది.
హ్మ్. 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 అంటే ఒకప్పుడు ఇది మూసినదంతా నిండిపోయి కొంతకాలం ఆలయం అంతా పూజలు అందుకోలేదు స్వామివారు. తర్వాత మళ్ళీ నది ప్రవాహం తగ్గిపోయిన తర్వాత పూజలు అందుకోవడం జరుగుతుంది అని అన్నారు. ఇది వాస్తవమా అండి?
వాస్తవమే. ఇప్పుడు కూడా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కింద ఇదంతా ఈ ప్రాంగణం మొత్తం మునిగిపోయింది.
ఆ!
గర్భగుళ్ళకు తప్పితే ఇదంతా కూడా ఇదన్నీ నీళ్ళు అయిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా పెద్దగా వచ్చినప్పుడు ఇప్పుడు కూడా వస్తాయి.
వస్తుంటాయా? ఆహాహా!
ప్రజెంట్ అంతా complete three years three years back ఇదంతా వాటర్ వచ్చేసినాయి.
Three years. హ్మ్.
ఇప్పుడు కూడా వస్తుంటే పక్కనే ఇక్కడ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఇది మీటర్స్ దూరంలోనే ఉంది. ఇదంతా మూసినది, ఇదంతా మూసినది.
ఆహాహా!
వారే ప్రతి సంవత్సరము మొన్న వర్షాలకు కూడా ఇక్కడి వరకు వచ్చినాయి.
హుహుహు.
దీనికి ఆనుకొని పారుతుంది, కానీ ఇంట్లోకి రాలేవు.
ఓకే. ఓకే. ఆహాహా!
అది
అంటే అక్కడి వరకు వచ్చి లోపలికెళ్ళట్లేదు అంటే ఒక రకంగా అది
ఎప్పుడు కూడా మా తాతల నుంచి చెప్తారు, ఆ గర్భగుళ్ళకి తప్ప కంప్లీట్ వాడతారు.
హ్మ్.
మా విలేజ్ ఇండ్లకు కూడా ఆనుకుంటాయి, ఆ విలేజ్ ఇండ్లకు ఆంతాయి, ఇండ్లకు పోలేవు కానీ ఇండ్ల వరకు ఆంతాయి, కానీ గర్భగుళ్ళకి ఎప్పుడు కూడా పోలేవు అని చెప్తుంటారు.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. పోలేదు. ఇంకదంతా స్వామివారి ఆహ్, మహిమ అనుకోవాల్సిందే.
అవును అవును.
హ్మ్.
అలాగే ఇక్కడ ఇప్పుడు వచ్చే భక్తులకు ప్రతి ఆదివారం, సోమవారము, అమాస పౌర్ణమి రోజు కూడా అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. అట్లాగే ఎవరన్నా నైట్ ఇక్కడ ఉండాలనుకున్నా కూడా ఇక్కడ అకాడమీ కూడా ఏర్పాటు చేసినాం. ఒక దాత వెంకటేశ్వరరావు అని ఆయన ఇక్కడ ఆయన సొంత డబ్బులతోటి అకాడమీ కూడా కట్టించండి.
హుహు. హ్మ్.
ఇక్కడ వచ్చే వాళ్ళకు అటువంటి సౌకర్యం కూడా ఉన్నది.
హుహు.
నెలకు పది రోజులు భో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఆహా! అంటే ప్రతి అమావాస్యకి సోమవారము, ఇంకా పౌర్ణమి రోజున అన్నదానాలు.
పౌర్ణమి, సండే, మండే, పౌర్ణమి, అమాస.
ఆహా! సండే ఎందుకనండి?
సండే అయితే జనాలు ఎక్కువ భక్తులు
అంటే
అంటే ఆ రోజు హాలిడే కాబట్టి అందరూ వస్తారనా?
ఆడ వస్తారు అట్లా.
సాటర్డే సండే ఇప్పుడు సాఫ్ట్వేర్లకి వీకెండ్స్
ఆ!
అవును. అవును.
అక్కడ మనకి వాళ్ళు ఏం చేస్తారంటే వీకెండ్లో ఎక్కడన్నా వెళ్దాం, పంట పొలాలు ఉన్నా అంటే ప్రకృతిని ఆస్వాదించేద్దామని వాళ్ళ అంటే వాళ్ళు సాఫ్ట్వేర్ దాంట్లో కంపెనీలో వర్క్ చేసి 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 అలా బయటికి వెళ్దాం అన్నట్టు మనకి చూసుకున్నట్టయితే మీరు డైరెక్ట్ గచ్చిబౌలి నుంచి ఇక్కడికి ట్వంటీ మినిట్స్లో వచ్చేస్తారు.
అవును. <chuckles> అవును.
డైరెక్ట్ హైవే మీకు.
హ్మ్. హ్మ్.
మీరు అక్కడ ఎక్కారంటే ఇక్కడ డైరెక్ట్ టెంపుల్ దగ్గర దిగుతారు అనమాట.
అవును.
అందుకని ఇట్లాంటి పచ్చటి పొలాల మధ్యలో ఈ యొక్క ఆలయం ఉంది కాబట్టి వాళ్ళకి ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళకి ఎలాంటి బాధ ఉన్నా కానీ ఎలాంటి స్ట్రెస్ ఉన్నా కానీ తీరిపోతుంది అనమాట.
హ్మ్. అవును.
అందుకని వీక్ డేస్లో చాలా మంది వస్తారు కాబట్టి ఆ వీక్ డేస్లో కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం అన్నమాట.
ఓకే. ఆ! వచ్చిన భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసము ఆ
ఇబ్బంది కలగకుండా
మీ
వరుసగా రెండు రోజులు, మూడు రోజులు కూడా భోజన వసతి.
రెండు రోజులు.
మీ భక్తులకు ఎక్కడన్నా ఇప్పుడు అడ్రస్ తెలియకపోతే కూడా నేను ఫోన్ నంబర్ చెప్తా, మీరు ఎవరైనా కూడా రాసుకునవచ్చు.
ఓకే.
ఇది కా దేవాలయం number nine triple six nine five double nine double one. ఈ నెంబర్కి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మీకు లొకేషన్ కానీ మీకు అందుబాటులో ఏది ఉన్నా కూడా చెప్పగలుగుతారు. మళ్ళీ కూడా ఒకసారి చెప్తా, nine triple six nine five double nine double one. ఈ నెంబర్కి ఎప్పుడైనా మీరు ఫోన్ చేయొచ్చు. మీరు ఇది ఒక నది ఒడ్డులు ఉన్నది, చుట్టూ అన్ని వరి పొలములు ఉన్నాయి, చాలామంది.
అవును. నిజంగా. అంటే ప్రకృతి మధ్యలో స్వామివారి అనుగ్రహం పొందడానికి ఒక మంచి ప్రదేశం. సార్ చెప్పినట్టుగా మంచిగా వర్క్ స్ట్రెస్‌లో ఉండి, అలా ఇబ్బందిగా ఉండి, అట్లా స్పిరిచ్యువల్‌గా వెళ్ళొచ్చు, ఇట్లా ప్రకృతిని ఆస్వాదించొచ్చు. రెండు ఉన్నాయి కాబట్టి ఒక మంచి ప్లేస్ అనే చెప్పొచ్చు నిజంగా.
నేను ఇక్కడ ఎక్స్ చైర్మన్ కనుక నేను ముందు చేశాను కదా, ఇప్పుడు గౌరవ అధ్యక్షులు.
హ్మ్.
అయితే నాకు కర్నూలు నుంచి, విజయవాడ నుంచి, ఇక్కడ నిజామాబాద్ నుంచి అంతా మన గుంటూరుకి వెళ్ళి గుంటూరుకి వెళ్ళి ఇక్కడ వికారాబాద్ వరకు ట్రైన్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
ప్రతి సోమవారం గుంటూరు నుంచి వస్తారు, వెళ్ళిపోతారు.
ఆహా!
అదే ట్రైన్కి వస్తారు, ఇక్కడ దర్శనం చేసుకొని భోజనం చేసి మళ్ళీ అదే ట్రైన్కి వెళ్తారు. చాలామంది వస్తుంటారు గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, ఎక్కడికి వెళ్ళి వచ్చినా నాకు ఫోన్ చేస్తుంటారు.
హుహుహు. ఓహ్!
ఎందుకంటే ఫస్ట్ నా నెంబర్ ఉన్న ఆ యూట్యూబ్లో చూసి వీడియోస్ ఉన్నది, ఆ నెంబర్ చూసుకొని నాకు ఫోన్ చేస్తారు.
ఆహా! వీడియోస్‌లో ఉందా? ఆహా!
ఫోన్ చేసినప్పుడు నేను లొకేషన్ కానీ వాళ్ళకి ఎటువంటి సౌకర్యమైనా అందిస్తాం.
ఓకే. ఆహా!
ఇప్పుడు కూడా ఎవ్వరు భక్తులు ప్రతి ఒక్కరు కూడా మా సాయం చేస్తూనే ఉంటాం.
సంతోషమండి. Thank you అండి.
ఓకే.
ధన్యవాదాలు. నమస్తే అండి.